నేనైతే ఇవాళ కోడిగుడ్ల కూర వండుతానా, ఎలా వండుతానో మీరు చూడండి. ఫస్ట్ అయితే నూనె పోసుకున్నా, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. అటైతే కోడిగుడ్ల కూర వేస్తానా. ఇగో ఇటు గడక పోసుకుంటాడు చూడండి, వేడికి ఆ వేడికి అట్లా అవుతుంది గడక. రోజు గడక పోసు గడక మా ఆయనకి రోజు ప్రతిరోజు గడక ఒక్కనికే మా ఇంట్లో. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు కొంచెం వేగనిద్దాం. పసుపు ఇలా అల్లం వెల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోవాలి కదా, ఒక రెండు నిమిషాలు ఉంచుదాం. ఇలా ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాము. ఇది మా బాబు ఒక్కనికే అండి, అందుకనే కొంచెమే. మాకైతే గోంగూర పచ్చడి ఉంది. ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచుదాం. ఎలా ఉందో చూద్దాం కూర. ఉల్లిగడ్డలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఉప్పును కారం వేసుకుందాము. కారం అయితే వేస్తానా, మనం తినే అంత కారం సరిపోయేంత. నేనైతే రెండు చెంచాల మీద కొంచెం వేస్తున్నా. ఉప్పు ఒక స్పూన్ ఉప్పు, కారమును ఉప్పు వేసుకున్నాం కదా, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాము. లాస్ట్కి ఏమో మసాలా ఇస్తున్నాం, కొంచెం పచ్చి ధనియాల పొడి. ఇది కొంచెం కారం ఉప్పు ఉల్లిగడ్డలకు మంచిగా పట్టేదాకా ఉంచుదాము. ఒక రెండు నిమిషాలు ఉండాలి. ఒక రెండు నిమిషాలు ఉంచుకుని అయితే ఉంచుకుందాము. అటైతే కోడిగుడ్ల కోడిగుడ్ల కూర రెడీ అయిపోతుంది. ఇటు గడక కూడా ఇగో అవుతుంది, ఇది కూడా రెడీ అవుతుంది.
ఇది కారం ఉప్పు మంచిగా పట్టేసింది ఉల్లిగడ్డలకు. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం లైట్గా చాలు వాటరు. ఇది కొంచెం ఎసరు అనేది వాటర్ అనేది కొంచెం ఎగ్గుకున్నాక కోడిగుడ్లు కొట్టిపోద్దాం. మసలండి అయితే పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. చూడండి వాటర్ అయితే మసులుతుంది. మనం కోడిగుడ్లు కొట్టి పోసుకుందాము. ఇలా కొట్టి దేని దానికైతే వేసుకోవాలి. ఇలా కొట్టినాక దేని దానికి ఉడికినాక కూడా అలాగే ఉంటుంది. మా బాబుకైతే కోడిగుడ్లు ఎన్ని పెట్టినా తింటాడు, ఇది వద్దనడు, ఇది చాలా అనడు. కోడిగుడ్లు అంటే పిచ్చి. కోడిగుడ్లు అన్నా చికెన్ అన్నా చాలా ఇష్టం. మటను తినడు కానీ కోడిగుడ్లను చికెన్ అంటే చాలా ఇష్టం మా బాబుకి. ఇలా కొట్టి దేని దానికైతే వేసుకోవాలి. మనం ఎన్ని వేసుకుంటే అన్నీ కొట్టి వేసి దేని దానికి అలానే ఉంచుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్ములో ఉంచుకుంటే, ఎక్కువ పెట్టొద్దు గ్యాస్, చిన్నగా ఉంచుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదైతే ఉడకని గడక ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇది కూడా ఉడికిపోతుంది చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం అనుకో, ఇది గట్టి పడుతుంది. లూజ్ ఉంది కదా కొంచెం గట్టిగా అవుతుంది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. గడకైతే రెడీ అయిపోయింది. మన కోడిగుడ్ల కూర ఎంతవరకు వచ్చిందో చూసుకుందాము. ఇగో ఇలా ఉంది కదా, ఇలా రివర్స్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే ఉడికిపోయింది, ఇంకో సైడ్ కూడా ఉడకాలంటే ఇంకో సైడ్ కూడా రెండో వైపు కూడా ఉడకాలి కదా. ఉండనిద్దాం మళ్ళీ రెండు నిమిషాలు. మసాలైనా కోడిగుడ్లు చూడు, దీని దాన్ని కొట్టుకొస్తే ఇట్లా ఉన్నాయా, రెడీ అయిపోతుంది కోడిగుడ్ల కూర.
చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే నేను మాకు సండే సండే కదా మార్కెట్, నేను సండే రోజు ఒక ఇరవై ముప్పై రూపాయలు తీసుకొస్తే వారం రోజులు మళ్ళీ సండే దాకా ఉంటుంది. ఇలా కట్ చేసి అయితే చిన్న చిన్నగా ఇగో ఇలా కట్ చేసుకొని ఇలా పేపర్ ఒక బాక్స్లో పేపర్ పెట్టుకొని పేపర్లో ఈ కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ ఈ పేపర్ అనేది ఇగో ఇట్లా దీన్ని కవర్ చేయాలి. చేసేసి ఇలా మూత పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పది రోజులు ఉంటుందండి. కోడిగుడ్ల కూర ఉడికిందా? ఇక చూడండి దగ్గర అయితే పడ్డది ఇది. ఇంకా కొంచెం ఎసరుంది. ఇలా కొట్టిపోస్తే ఇలా అయితే వస్తుంది, దేని దానికే ఉంటుంది. నేనైతే ఇలా వండుతానండి. మసాలా వేసుకుందాం ఇప్పుడు. ఇటు కనబడదు. కూర అయితే అయింది. మసాలా వేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూడండి కోడిగుడ్ల కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటుంది. కొట్టిపోసినాం కదా, ఇగో ఇది దేని దానికి మనం కలబెట్టకుండా ఉంటే ఇగో ఇలా ఉంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇగో కొత్తిమీర అయితే కడిగేసుకుందాము. మసాలా వేసుకున్నాం కదా, అయితే వేడి వేడి కోడిగుడ్ల కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలా వండుతానండి. మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను వండిన కోడిగుడ్ల కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక్క నిమిషం చూడండి ఫ్రెండ్స్, కోడిగుడ్ల కూర అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. పాత వాళ్ళు అయితే నా ఫాలోవర్స్ అందరూ కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.